కాపులు పెద్దన్న పాత్ర వహించాలి అని మాట్లాడిన మాటలు ఏమయ్యాయి అంటూ బీకేస్ జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు ఫైర్ అయ్యారు గత ఎన్నికల్లో కాపులు పెద్దన్న పాత్ర వహించాలి అని ప్రతి మీటింగ్ లో మాట్లాడిన మీ మాటలు నమ్మి కోటమి విజయంలో కీలక పాత్ర వహించారు అని ప్రభుత్వం వారిని గాలికి వదిలేసింది ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు దాటుతున్నా కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకు గీస్తానన్నా రెండు వేల కోట్లు అదే విధముగా ఐదు రిజర్వేషన్లు ఇంతవరకు అమలు చేయలేదని మండిపడ్డారు అదే విధముగా విదేశీ విద్య ద్వారా ఈ సంవత్సర కాలంలో కాపులకు ఎలాంటి న్యాయం జరగలేదని ఆరోపించారు కూటమి ప్రభుత్వం మరియు మీరు కూడా బాధ్యత వహించాలని పవన్ కళ్యాణ్ కోరారు దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని కార్పొరేషన్ వెంటనే నిధులు విడుదల చేసి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు జీవనోపాధి కల్పించాలని అదే విధంగా రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా చూడాలని విదేశీ విద్యకు కాపు కులస్తులకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా వారు కోరారు లేని క్రమంలో రాబోయే రోజులలో కాపు కులస్తులు కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని వారు ఆరోపించారు అందరికీ నమస్కారం నేను బీకేఎస్ కన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే పదిహేను అవుతుంది సుమారుగా అయినా కూడా కాపులకు ఇచ్చిన మాట మాత్రం మర్చిపోయినట్టు కూటమి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూటమి వచ్చి రాష్ట్రంలో వస్తేనే రాష్ట్రం అభివృద్ధి పథంలోకి ముందుకెళ్తుందని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చిన మాట మర్చిపోయి ఒకసారి గుర్తు చేసుకోండి బీకేఎస్ ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాపులు పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పని ఆ రోజు ప్రతి మీటింగ్లో కూడా చెప్పాను కాపులు బయటకు వస్తేనే ఈ జగన్ జగన్ ప్రభుత్వాన్ని మనం నిలచగలం మీరు పెద్దన్న పాత్ర వహించిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట్లాడటం కాపులు కూడా దాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు ప్రకటించటం ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వచ్చిందంటే దాంట్లో ప్రధాన పాత్ర కాపులు ఉంటుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్న కులం కాపు కులం అలాంటి కాపు కులాన్ని మీరు కార్పొరేషన్ ద్వారా రెండు వేల కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తానన్నారు ఒక సంవత్సరం ఆల్రెడీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దాన్ని ఆపేశారు అప్లై చేసుకోమన్నారు కాపు కార్పొరేషన్ ద్వారా అని చెప్పని మళ్ళీ దాన్ని ఆపేశారు ఎందుకు ఆపేశారు ఎందుకు ఆపేరు కూడా ఎక్కడ తెలియదు తర్వాత మళ్ళీ రెండో సంవత్సరం ఇది కూడా అయిపోవచ్చుంది ఇంతవరకు కాపులకు ఇస్తానన్నా కాపు కార్పొరేషన్ ద్వారా ఇస్తానన్నా రెండు వేల కోట్లు ఇంతవరకు ఇవ్వలేదు తర్వాత రిజర్వేషన్ రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కోటా కింద పది పర్సంటేజ్ రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఐదు పర్సంటేజ్ కాపులకు ఇస్తారని ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేయటం ఈలోపు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వెళ్ళిపోయి వైసీపీ గవర్నమెంట్ రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఇది మా పరిధిలో లేదు కేంద్ర పరిధిలో ఉందని కాపులకు ఆయన కూడా అన్యాయం చేశారు ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని గురించి పట్టించుకోవడం మానేసేది ఈ రెండేళ్లలో కాపులకి ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేస్తే ఎంతోమంది కాపులు పేదలు ఎంతోమందికి ఉద్యోగాలు రావడం జరిగేది అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా నిధులిస్తే ఎంతోమందికి కూడా ఉపయోగం అయ్యేది ఈ రెండింటినీ విస్మరించారు అదేవిధంగా విదేశీ విద్య అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కాపు కనీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే కాపులు ఓట్లు కావాలి ఏ ఎమ్మెల్యేకైనా మినిస్టర్లు అయినా సరే గెలిచేంతవరకు కాపులు ఓటు కావాలంటారు గెలిచిన తర్వాత కాపుల గురించి మాట్లాడతాను భయపడిపోతారు ఇదేంటో అర్థం కాదు ఏ ఎమ్మెల్యే అయినా సరే తెలుగుదేశం ఎమ్మెల్యే అయినా జనసేన ఎమ్మెల్యే అయినా బీజేపీ ఎమ్మెల్యే అయినా ఏ గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అయినా కాపులు ఓట్ల మీద గెలుపుతారు తర్వాత కాపు జాతిని పట్టించుకోరు వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేము భవిష్యత్తులో కాపుల సత్తా ఏంటో మీ అందరికీ కూడా చూపెడతామని మీరు ఆలోచించిన ప్రకారం కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ఆ రోజు మాటిచ్చిన ప్రకారం కాపులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అదేవిధంగా రెండు వేల కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు విడుదల చేసి విదేశీ విద్యలో కానీ కాపు కళ్యాణ మండపాలు కానీ ప్రతి విషయంలో కూడా కాపులకి న్యాయం జరిగే విధంగా చేయాలని కూట ప్రభుత్వాన్ని భారతీయ కాపుసేన డిమాండ్ చేస్తుంది జై కాపు జై జై కాపు